రెండు వేల పద్దెనిమిది మోడల్ ASHOK LEYLAND DOST L S బండి, నాలుగు బుల్లెట్ల బండి. ఫోటోలు కావాలంటే తీసుకురన్న ప్లీజ్. ఎక్సలెంట్ బండి, చిలకలూరుపేట బాడీ, ఇంత ఎక్కడ కూడా టచ్ అప్ కాలే బండి, ఒరిజినల్ పెయింట్ తోటి ఉంది. దోస్త్ ఎల్ఎస్ బండి. ముందట టైర్ సీల్ టైర్లు ఉన్నాయి, ఒరిజినల్ గ్లాస్ ఉంది, ఆల్ పేపర్ క్లియర్, ఇన్సూరెన్స్తో సహా ఉంది బండి. ముందటి సీల్ టైర్లు ఉన్నాయి, ఒరిజినల్ గ్లాస్, డోర్ కూడా ఒరిజినల్. షోరూమ్ తోటి వచ్చిన కవర్లు కూడా తినగలేదు. చూసుకోరు బండి ఎట్లా ఉందో, కేక బండి, ఇక ఒరిజినల్ పిల్లలు. ఫ్యాన్ కూడా రన్నింగ్ ఉంది బండికి. ఆరన్న ఆడ ముందట కటింగ్ చేసినవి ఉన్నాయి, అవి నేను కలెక్షన్లు ఇస్తే పుంగిలు ఉన్నాయి ఆరన్లు. తొంభై వేల ఏడు వందల యాభై రెండు రీడింగ్ వచ్చేసి. ఇంకా రీడింగ్ ఒరిజినల్ కాదా కొన్ని రోజులు చూసుకోవాలి. కమన్ పట్టీల్ది, కమన్ పట్టీల్ పవర్ స్టీరింగ్. వెనకాల టైర్లు డెబ్బై నుంచి ఎనభై శాతం ఉంటుంది. ఒకవేళ ఏదైనా డ్యామేజ్ ఉంటే నేను చెప్పడం మర్చిపోయినా కూడా వీడియోలో క్లారిటీ కనబడుతుంది, చూసుకోర్రి. మళ్ళీ ఇది చెప్పలేదు అది చెప్పలేదు అంటారు. అయ్యో స్టెప్ని దీనికే ఉంది బండికి. బాడీ చూసుకోర్రి, కొత్త బాడీ, నాకు తెలిసి రెండు మూడు నెలలు కావచ్చు బాడీ వేసి అంతే. వెనకాల రివర్స్ హారన్ కూడా ఉన్నాయి, వెనకాల లైట్లు కూడా ఇవి వస్తాయి. ఇవి వెనక రివర్స్ హారన్ కూడా రన్నింగే ఉంది దీనికి. ఎక్సలెంట్ బండి, అసలు ఈ బండికి చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మోపింగ్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎక్సలెంట్ మోపింగ్ ఉన్నాయి. ఈ టైర్లు ఓకే. వచ్చేసి నెంబర్ ఇక్కడ చిన్న డ్యామేజ్ ఉంది, అన్న వస్తున్నట్టుంది. ముందర సిల్టైలు ఉన్నాయి, ఒరిజినల్ గ్లాస్, అన్ని ASHOK LEYLAND కంపెనీ గ్లాస్ ఉన్నాయి. డోర్ కూడా ఒరిజినల్. జాకీ విల్పానా, ఇవి వెనకాల జాక్ రాడ్, డెక్కు బాక్సు కలెక్షన్ లేదు, కలెక్షన్ ఇచ్చుకోవాలి. ఎక్కడ కూడా రస్టింగ్ లేదు. షోరూమ్ తోటి వచ్చిన బనాటి ఇప్పటి వరకు ఇప్పలేదు. ఇంజన్ ఇప్పటి వరకు ఓపెన్ కాలేదన్న, చూసుకోరు. దోస్తు ఎల్ఎస్ బండి. ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్ ASHOK LEYLAND DOST L S బండి. రెండు వేల పద్దెనిమిది ఆరో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, ఆరో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే దీని ట్యాక్స్ వచ్చేసి మూడో నెల ఇరవై ఐదు దాకా దీని ట్యాక్స్ ఉంది. పొల్యూషన్ వచ్చేసి ఏడో నెల రెండు వేల ఇరవై ఆరు దాకా దీని సారీ దీని ఫిట్నెస్ వచ్చేసి ఏడో నెల రెండు వేల ఇరవై ఆరు దాకా దీని ఫిట్నెస్ ఉంది. దీని ఇన్సూరెన్స్ వచ్చేసి ఆరో నెల ముప్పై అంటే ఏడో నెలల దీని ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. ఏడో నెలల ఆరో నెల లాస్ట్లో అయిపోతుంది, ఏడో నెలల ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. దీని పొల్యూషన్ వచ్చేసి సంవత్సరం ఉంది. Taxi, fitness, pollution, insurance all paper clear. Jacky, jack rod, విల్పానా తో సహా ముందటి రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల డెబ్బై డెబ్బై ఐదు శాతం టైర్లు ఉన్నాయి. కొత్త బాడీ, చిలకలూరుపేట బాడీ. అమ్మ అంటే ఒక రెండు నెలలు మూడు నెలలు అయింది బాడీస్ అంతే. సూపర్ బండి, ఎక్సలెంట్ బండి. ఏడా ఇక్కడ గింత పెయింట్ కూడా వల్లేదు బండికి, ఒరిజినల్ బండి. ఈ బండి ధర వచ్చేసి నాలుగు లక్షల తొంభై ఐదు వేలు, నాలుగు లక్షల తొంభై ఐదు వేలు బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడరన్న. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, ఒలకనొక్కల కాల్ చేయరి. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది, రెండింటి మధ్యలో కామారెడ్డి. రెండు వేల పద్దెనిమిది ఆరో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, ఆరో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ట్యాక్సీ ఆ మూడో నెల ఇరవై ఐదు దాకా ఉంది. దీని ఫిట్నెస్ ఏడో నెల రెండు వేల ఇరవై ఆరు దాకా దీని ఫిట్నెస్ ఉంది. దీని ఇన్సూరెన్స్ వచ్చేసి ఆరో నెల లాస్ట్ దాకా దీని ఇన్సూరెన్స్ ఉంది. దీని పొల్యూషన్ వచ్చేసి సంవత్సరం ఉంది. ఏ ఒక్క పేపర్ కానీ బండికి సంబంధించిన ఏవైతే ఐటెంలు ఉన్నాయో అవి ఏవి కూడా డ్యూ లేదు. జాకి, జాక్రాడు, వీల్పానా, స్టెప్ని, బాక్స్ ఉంది, డెక్ ఉంది, అవి కలెక్షన్ ఇచ్చుకోవాలి. వీటికి కలెక్షన్ తీసేసింది ఉంది. వీటి కలెక్షన్లు నేను పెట్టేస్తా. పుంగి ఆరన్లు ఉన్నాయి, ఈ లైట్లు కూడా చాలా ఉన్నాయి, లోపల ఫ్యాన్ ఉంది, ఫ్యాన్ కూడా చాలా ఉంది. ఎక్సలెంట్ బండి. ఇంత ఇప్పటి వరకు ఇంజన్ ఒక్క స్క్రూ కూడా ఇప్పలేదు బండికి. ఎక్సలెంట్ బండి ఉందన్న, సూపర్ ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయరి, టైం పాస్ కాల్ చేయకూరి. నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి అరవై ఉంటాయి, రెండింటి మధ్యలో కామారెడ్డి. రెండు వేల పద్దెనిమిది చిలకలూరుపేట బాడీ, హైటెక్ బాడీ, బండి బండే. ఇక దీనికి అడగాల్సిన అవసరం లేదన్న. మీకు నచ్చితే మా బండి కానీ, మా వీడియోలు కానీ, మా ఏమంటారు మేము ఇచ్చే రెస్పాన్స్ కానీ, ఇక్కడికి వస్తే ఎట్లుంటుంది, ఏం కథ, మేము బండ్లు కస్టమర్కి ఎట్లా అమ్ముతాం అన్నది కూడా మీకు చూస్తే తెలిసిపోతుంది. ఒకవేళ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోను చాలామందికి వాట్సాప్ గ్రూప్లల్లో షేర్ చేయండి. ఇట్లాంటి బండ్లు దొరకడం చాలా కష్టం. మేము చాలా కష్టపడి బండ్లు చేపిస్తాము. వచ్చిన బండి కూడా ఏం చేస్తే బండి లేస్తుంది. మేము పెట్టుబడికి వెనకకు రాము. బండికి ఎంత అంటే అంత పెట్టి చేపిస్తాము, అంత పూర్తి మేము పైసలు తీసుకుంటాము. ఎందుకంటే ఈ రోజులలో లాస్ లాస్లో ఎవ్వరు చేయరన్నా. ఒకవేళ మేము డీలర్ ఎవరైనా లాస్ అయినా అంటే కస్టమర్ కూడా వాళ్ళు నమ్మరు, ఏ బండికి బంచనే వేసిండంటారు. కానీ చేసేటోళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. ఏ డీలర్కైనా సరే అన్నిట్లలో లాభాలు రావు, అన్నిట్లలో లాస్ కావు. ఇది బండి విషయానికి వస్తే మాత్రం బండికి ఇక మీరు అడగాల్సిన అవసరం లేదు. ఎక్సలెంట్ బండి, రెండు వేల పద్దెనిమిది మోడల్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి, లేకపోతే వదిలిపెట్టారు అన్న. మాది ఛానల్ పేరు వచ్చేసి Vigneshwara Goods Bazar మా ఛానల్ పేరు. Please subscribe, like and share. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.